మాత్రం అరెస్ట్ చేస్తారని తెలిసి వేల మంది వేల మంది జన సైనికులు, వీర మహిళలు వచ్చి అదే బీచ్ రోడ్ పైన రాత్రంతా నిద్రపోకుండా Pawan Kalyan గారి కోసం అండగా నిలబడి కాపలా కాసిన ప్రతి ఒక్కరికి మన మనస్ఫూర్తిగా గర్వంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకు కోసం, ఏ అసలు కారణం ఏంటి? ప్రభుత్వాన్ని నుంచి ఏమొస్తుంది వాళ్ళకి ఈ విధంగా భయభ్రాంతులు చేస్తే? దేనికోసం మనం వచ్చిన కార్యక్రమం ఏంటి? ఓట్లు అడగడానికి కోసం వచ్చామా? లేదా వాళ్ళ పార్టీలో ఉన్న నాయకుల్ని మనం కలవడానికి వచ్చామా? ఒకరిని ఇబ్బంది పెట్టడానికి వచ్చామా? విశాఖపట్నంలో వేల ఎకరాలు భూదంతా జరిగింది. వీళ్ళు ఆక్రమించుకున్న భూములు ఎండగడతారని, ఆ కాగితాలు ఆ వివరాలు సామాన్యులు తీసుకొచ్చి Pawan Kalyan గారికి అందిస్తారని, ఆయన దాని గురించి మాట్లాడతారని, అది బయటికి రాకూడదనే కుట్రతోటి ఆ జనవాణి కార్యక్రమం రద్దు చేపించారు. ఆ రోజున మూడు రోజులు హోటళ్ళు నిర్బంధించి, అదొక పైశాచిక ఆనందం, అసలు ఊహించలేం. ఒక ప్రజానాయకుడు ఒక ప్ర ఒక ప్రతిపక్ష పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేస్తుంటే ప్రజల్ని కూడా కలవనీయకుండా నాయకత్వం మొత్తాన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి, త్రీ not seven case పెట్టాలి సెక్షన్ అని చెప్పి ముఖ్యమంత్రి నుంచి ఆదేశాలు వస్తే ఏమైపోతుంది చెప్పండి. అధికార యంత్రాంగం ఆ రోజున వాళ్ళు చేయాల్సిన మినిమం డ్యూటీ చేయలేదు, నిలబడలేకపోయారు. అధికారులు నిలబడాలి. మూర్ఖంగా ఒక వ్యక్తి ఈ రాష్ట్రాన్ని విధ్వంసం పాలన చేయడానికి కోసం కుట్రపూరితంగా అన్ని విధాలుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఎందుకు మీరు నిలబడరు? దేనికోసం మీకు ఈ ఉద్యోగం ఇచ్చారు? మన రాజ్యాంగం చెప్పింది ఏంటి? ఎందుకు మీరు కాపాడలేకపోతున్నారు కనీసం మినిమం మన పౌర హక్కుల్ని? Fundamental right of every citizen ఎందుకు మీరు నిలబెట్టలేకపోతున్నారు? ఎందుకు ఈ విధంగా వత్తాసు పలికి ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలను చూసి మీరు భయపడిపోతున్నారు? దీన్ని మనం ప్రశ్నించాలి. డిసెంబర్ సారీ సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున ఏడో తారీఖున కొంతమంది మీరు చూసుంటారు, నేను తెనాలిలో ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి గతంలో Pawan Kalyan గారు వాలంటీర్స్ విషయంలో ఏ విధంగా రాష్ట్ర ప్రజలకి ఆధారాలతో సహా దీనివల్ల మనకు జరుగుతున్న నష్టం ఏంటి, ఏ విధంగా సమాచారం అందరించి లోబడి తెప్పించుకుని వీళ్ళు ఏ విధంగా మనకు నష్టం కలిగిస్తున్నారో దాని గురించి వివరించినప్పుడు చాలామంది ప్రభుత్వంలో ఉన్న పెద్దలు విపరీతంగా వ్యక్తిగతంగా ఆయన పైన విమర్శలు చేసి దాడులు చేశారు. కానీ మొన్న నాకు వచ్చిన సమాచారం ప్రజల ముందు పెట్టినప్పుడు ఆశ్చర్యం కలిగించింది. పాఠశాల పిల్లల గురించి ఏ విధంగా మన రాష్ట్ర ప్రజలు ప్రభుత్వ పాఠశాలని నమ్మకంతో ప్రభుత్వం పైన నమ్మకంతో వాళ్ళు కష్టపడి చదివించుకోలేని పరిస్థితిలో ప్రభుత్వ పాఠశాలల్లో బిడ్డల్ని చేర్చుకుంటుంటే ప్రభుత్వం ఏ విధంగా స్పందించి కనీసం నాడు నేడు అని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని, బైజూస్ అనే సంస్థతోటి మేము ట్యాబ్లెట్లు ఇస్తున్నామని, సాఫ్ట్వేర్ ఇస్తున్నామని కేవలం భ్రమ కల్పిస్తూ వాళ్ళు చేసిన మోసాన్ని లెక్కలు చూస్తే ఆశ్చర్యం కలిగించింది. ఆ రోజు చెప్పాను నేను, మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల మంది ప్రభుత్వ పాఠశాల నుంచి డ్రాప్అవుట్ అయ్యారు. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల పిల్లలు అన్నోటిస్డ్గా ఉన్నారు. అంటే ప్రతి యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్ సిస్టమ్ని మీరు ఏర్పాటు చేసినప్పుడు ఇదే వాలంటీర్ వ్యవస్థ ఎందుకు ప్రభుత్వానికి లెక్కలు ఇన్ని రోజులు చెప్పలేదు? దేనికోసం మీరు ఖర్చు పెట్టారు ఇన్ని ఇన్ని నిధులు, ఇన్ని వేల కోట్ల రూపాయలు? అదే సర్వేలో చాలా ఇబ్బందికరమైన విషయం ఇంకోటి బయటకు వచ్చింది. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే గ్రామ వార్డు వాలంటీర్లు చేసిన సర్వేలో మూడు లక్షల పదిహేడు వేల కుటుంబాలు మన రాష్ట్రాన్ని వదిలేసి పక్క రాష్ట్రాలకి తరలిపోయాయి. మూడు లక్షల పదిహేడు వేల కుటుంబాలు వలసకి వెళ్ళిపోయారు. అన్నిటికన్నా పైన ఉన్నది కర్నూలు జిల్లా, యాభై ఐదు వేలు యాభై ఐదు వేల కుటుంబాలు కర్నూలు జిల్లా నుంచి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయాయి. అన్నపూర్ణ లాంటి తూర్పుగోదావరి జిల్లా ఆదర్శవంతంగా అద్భుతంగా కష్టపడి బతికే ప్రాంతం, నలభై ఆరు వేల రెండు వందల ఎనభై ఐదు కుటుంబాలు వలసలకు వెళ్ళిపోయాయి. పరిపాలన గురించి, రాజకీయ నాయకుల గురించి విమర్శలు చేసుకుంటూ ప్రభుత్వ కార్యక్రమాలు రాజకీయ వేదికగా వాడే ముఖ్యమంత్రి తన సొంత జిల్లా నుంచి ఇరవై ఒక్క వేల మంది కుటుంబాలు వలసలకు వెళ్ళిపోతుంటే ఏం చేశాడని నేను ప్రశ్నిస్తున్నాను. ఇదే నా ప్రభుత్వం. ఆ రోజున కడప జిల్లాకు వెళ్ళి రైతులను ఆదుకుందాం, ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకి మనం చెక్కులు పంపిణీ కార్యక్రమం చేద్దామంటే సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఇరవై నలుగురు కుటుంబాలు కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటారంటే చేసుకున్నారంటే నిజంగా ఆశ్చర్యపోయాం. ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గం, ఇది చాలా ముఖ్యమైన అంశం, మీరు అందరూ గమనించాలి. ఎందుకంటే నాయకత్వం అంటే ఈ విధంగా ఉండాలి, చూపించాలి, అసలు నిలబడాలి. ఏం చేశారు మీరు? వాళ్ళని ఆ విధంగా కాపాడుకోలేకపోయారు. ఎందుకు వాళ్ళల్లో ఆ నిస్సహాయత, ఎందుకు వాళ్ళల్లో చనిపోవాలనే ఆ భావన ఎందుకు వచ్చింది వాళ్ళల్లో? సొంత శాసనసభ్యుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని నిధులు, ఇంత యంత్రాంగం, ఇంతమంది మీ చేతుల్లో ఉన్నప్పుడు ఎందుకు కాపాడుకోలేకపోయారు మీరు ఈ కుటుంబాలని? అదే నాయకత్వంలో మీరు గమనించాల్సింది.
మొన్న తొమ్మిదో తారీఖున ఉదయం ఆరున్నరకి నాకు ఫోన్ కాల్ రాగానే మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారికి నేను ఫోన్ చేసి, తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారనే విషయం ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు చాలాసేపు ఆయన కూడా బాధతోటి, అసలు నిజంగా ఈ విధంగా ఒక ప్రభుత్వం రాష్ట్రం కోసం అంకిత భావంతో పనిచేసిన ఒక వ్యక్తిని ఈ విధంగా టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తారా? ఈ విధంగా ఆయన పర్యటనలో ఉన్నప్పుడు ఒక ప్రాంతంలో ఇబ్బంది పెట్టే విధంగా కేసులు పెట్టాం, మిమ్మల్ని మంగళగిరికి తరలించి అక్కడ కోర్టులో ప్రవేశపెడతామని అరెస్ట్ చేస్తారా అనేది ఆయన నిజంగా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే నాయకత్వం అనేది ఒక బాధ్యత, ముఖ్యమంత్రి అనేది ఒక పదవి కాదు, ప్రభుత్వం అనేది నిరంతరంగా జరగాల్సిన ప్రక్రియ. గత ప్రభుత్వం చేసిన నిర్ణయాలు ఇబ్బంది ఉంటే మీరు సమీక్షించండి, ఎంక్వైరీ వేయండి. గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు మంచివైతే కొనసాగించండి. కానీ కక్షతోటి, కేవలం వ్యక్తి వ్యక్తిగత కక్షతోటి ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టాలి, జైల్లో పెట్టాలి, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని తిరగకూడదు, వాళ్ళపైన ఇంకా వాళ్ళ నాయకులపైన ఇబ్బంది పెట్టే విధంగా మనం వ్యవహరించాలనే ధోరణి మన రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో మీరు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు మన తెలుగు ప్రజలకి ఖచ్చితంగా ఒక బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు. ఆయన రాజకీయాల్లో ఏ దేశానికి వెళ్ళినా సరే ఆయన ఆ రోజు చేసిన కృషి, ఈ ప్రాంతానికి అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో ఆయన కష్టపడిన తీరు మనందరం కూడా అర్థం చేసుకుని గర్వపడాలి. ఇక్కడ వ్యక్తుల గురించి కాదు, వ్యవస్థ గురించి మనం మాట్లాడుకునేది. ఆ రోజు అరెస్ట్ జరిగిందన్నప్పుడు ఉదయం ఏడింటికే మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు షూటింగ్ కార్యక్రమం ఉండింది. పదమూడు వందల మందితోటి షూటింగ్ ఉండింది ఆ రోజున. కానీ ఆయన ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకుని నేను షూటింగ్ క్యాన్సిల్ చేసి వస్తాను మంగళగిరికి, సిద్ధమవ్వండి అని చెప్పారు. మధ్యాహ్నం ఒంటి గంటకి చివరికి విమాన సౌకర్యం ఏర్పాటు చేసి నాలుగింటికి ఆయన ప్రయాణం సిద్ధం చేసుకుని బయలుదేరుతుంటే నేను ఆయన వాహనం ఇక్కడే ఉంది కాబట్టి మంగళగిరి నుంచి ఆ వాహనం తీసుకెళ్ళి గన్నవరం ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకుందాం అనుకుని కృష్ణా జిల్లా నాయకులతో జరుగుతున్న సమావేశాన్ని నేను హడావిడిగా ముగించి వారాహి యాత్ర కోసం మనం చేసుకుంటున్న ప్రోగ్రామ్స్ని తర్వాత మాట్లాడుకుందాం, ముందు మన పార్టీ అధ్యక్షులు వస్తున్నారని చెప్పి నేను బయలుదేరి వెళ్తే దారిలోనే ఒక పోలీస్ అధికారి ఫోన్ చేసి, మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళకూడదు, మీరు ఆగిపోండి, Pawan Kalyan గారి ఫ్లైట్ మేము క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పాడు. నేను ఎప్పుడు వినలేదు ఎటువంటి పరిస్థితి, ఊహించలేదు, నేను నమ్మలేదు. ఆయన ఎవరు మనకి చెప్పడాన్ని అనుకుని ఇమీడియట్గా వెళ్దాం పదండి అని చెప్పి హడావుడిగా ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. ఎయిర్పోర్ట్ బయట రోడ్డు పైన ఆపేశారు మమ్మల్ని. ఎయిర్పోర్ట్లోకి ప్రవేశించకూడదని చెప్పారు. చాలాసేపు అక్కడ దిగి నాతో పాటు చాలామంది మన నాయకులు వచ్చారు ఆ రోజున. అక్కడ ఉన్న అధికారులతోటి కొద్దిసేపు మేము మాట్లాడితే వాళ్ళు కూడా ఇబ్బంది పడి, అర్థం చేసుకోండి సార్ మా పరిస్థితి, ఇటువంటి ఆదేశాలు ఉన్నాయి మాకని చెప్పారు. చివరికి కేవలం నన్ను ఒక్కడే లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇచ్చారు. చేరానో లేదో మన పార్టీ అధ్యక్షుల గారి తరపు నుంచి ఫోన్ వచ్చింది. పైలట్కి ఫోన్ వచ్చిందంట, ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ టేకాఫ్ కానివ్వరంట అని. నేను నిజంగా షాక్ అయిపోయాను. ఒక విమానం ఆయన ప్రయాణం కోసం సిద్ధం చేసుకుని హైదరాబాద్ నుంచి గన్నవరంకి ఆయన ప్రయాణం చేయడానికి సిద్ధంగా వస్తుంటే పోలీస్ యంత్రాంగం ఆయన ఎయిర్ క్రాఫ్ట్ని ఇక్కడ ల్యాండ్ అవ్వకూడదని ఒక ఆర్డర్ ఇచ్చిందంటే అసలు నిజంగా నేను సర్ప్రైజ్ అయ్యాను. నేను నమ్మలేదు. ఆ పైలట్తో నేనే స్వయంగా మాట్లాడి అసలు ఏం జరిగింది వివరించమంటే, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ముందేమో పర్మిషన్ ఇచ్చారు, ఆయన ఎయిర్పోర్ట్కి రాగానే ఇంజన్స్ ఆన్ చేయగానే పర్మిషన్ is denied అని చెప్పారని చెప్పారు. నాకు ఆధారాలు కావాలని అడిగాను. ఏ విధంగా మీరు ఈ ప్రయాణాన్ని రద్దు చేశారో మాకు ఆధారాలు కావాలని అడిగాం. తీరా చూస్తే కృష్ణా జిల్లా ఎస్పీ ఎయిర్పోర్ట్ అధికారికి ఒక ఉత్తరం రాసి తీవ్రమైన law and order situation Pawan Kalyan గారు విజయవాడకు దిగితే వస్తుందని, అందుకోసం ఈ ప్రయాణం రద్దు చేస్తున్నామని, ఎయిర్పోర్ట్లో ఈ ఎయిర్క్రాఫ్ట్ని దిగనివ్వమని ఆయన ఉత్తరం ఇచ్చాడంటే ఏ రాష్ట్రంలో ఉన్నాం, ఏ దేశంలో ఉన్నాం మీరే అర్థం చేసుకోండి. ఎంత దౌర్భాగ్యం అంటే Pawan Kalyan గారు ఏనాడైనా, ఏ సభ అయినా, ఏ ప్రాంతంలో అయినా, ఎక్కడైనా సరే మనం ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ఇదే సిబ్బంది మనకి సహాయం అందించినా అందించపోయినా మన జన సైనికులు, మన వాలంటీర్స్, మన మహిళలు తోడుగా నిలబడి లక్షల మంది ప్రజలకి మనం సౌకర్యాలతో సహా సభలు నిర్వహించుకుంటామే. ఎక్కడ చేసాం మనం దౌర్జన్యంగా? ఎక్కడ చేసాం మనం లా అండ్ ఆర్డర్ సమస్య ఎక్కడ సృష్టించాం? ఏం పొరపాటు చేసాం చెప్పమనండి ఒక అధికారిని. ఈ రోజున ప్రతి సందర్భంలో ఆయన చెప్తారు, పోలీస్ అధికారులు మనం గౌరవిద్దాం, పోలీస్ శాఖ వారిని మనం గౌరవిద్దాం, తప్పు వాళ్ళది కాదు, ఉన్నతాధికారులది, పైన ఉన్న ముఖ్యమంత్రిది. కానీ ఈ విధంగా ఏనాడు కూడా భారతదేశంలో జరిగిందని నేనైతే అనుకోవడం లేదు. నాకు తెలియదు, నా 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 పరిధిలో నాకున్నంత వరకు నాకున్న అనుభవంతో ఒక పోలీస్ అధికారి లెటర్ రాసి ఫ్లైట్ ల్యాండ్ అవ్వనివ్వమని ఆయన చెప్పడం అనేది చాలా దుర్మార్గం.
ఇంతలో ఆయన చాలా ధైర్యంగా ఇంకా దీని గురించి వెయిట్ చేయకూడదు, నేను బై రోడ్ బయలుదేరిపోయానని సమాచారం అందిస్తే మేమందరం మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్డర్ దగ్గర వెళ్ళి ఆయన రిసీవ్ చేసుకుందామని రాత్రి వెళ్ళాం. తెలంగాణ కోదాడ దగ్గర ఆయన్ని స్వాగతించి ఆయనతో పాటు ప్రయాణం చేసే ముందు నేను ఆయనతో డిస్కస్ చేశాను. అప్పుడే నాకు ఒక ఉన్నతాధికారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, పోలీసు ఉన్నతాధికారి దగ్గర నుంచి. Pawan Kalyan గారు కోదాడ చేరుతున్నారు, మీరు యూటర్న్ తీసుకుని హైదరాబాద్కి వెళ్ళండి, లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం. ఇది ఆ సంభాషణ. అరెస్ట్ చేయడం ఏంటి, దేనికోసం అరెస్ట్ చేస్తారని అడిగాను. మీరు విజయవాడ రాకూడదు, ఖచ్చితంగా Pawan Kalyan గారు తిరిగి హైదరాబాద్కి వెళ్ళిపోవాలి, విజయవాడలో లా అండ్ ఆర్డర్ సిట్యువేషన్ ఉంది. దేనికోసం అండి law and order situation? Pawan Kalyan గారు నివసిస్తుంది ఇదే కార్యాలయంలో. ఆయన వచ్చేది రేపటి రోజున మన పిఎస్సిను జనరల్ సెక్రటరీస్తో ఉన్న మీటింగ్ కోసం వస్తున్నారు. ఎందుకు మీరు అడ్డుకుంటున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తామని భయపెట్టిస్తున్నారు అన్నాను. మేము మాత్రం ఆయన్ని ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవ్వనివ్వమన్నారు. అప్పుడు కోదాడ దగ్గర ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అవ్వడానికి ఇంకో మూడు కిలోమీటర్ల దూరం ఉంది. కళ్యాణ్ గారు ఒకటే మాట అన్నారు, నడుచుకుంటూ వెళ్దాం, అరెస్ట్ చేయమనండి కావాలంటే అని చెప్పారు. మన రాష్ట్రానికి, మన రాష్ట్రంలో మనం అడుగు పెట్టడానికి, మన ప్రజల కోసం మనం ముందుకెళ్తున్నప్పుడు దేనికోసం అరెస్ట్ చేస్తారు వాళ్ళు? సిద్ధమవుదాం, పర్లేదు అరెస్ట్ చేస్తే ముందుకెళ్దాం అన్నారు. మీరందరూ చూశారు, దాదాపు నాలుగున్నర గంటలు సిగ్గులేని విధంగా ఈ ప్రభుత్వ అధికారులు హైవేని బ్లాక్ చేశారు. ఎంతమంది సామాన్యులు ఇబ్బంది పడిపోయి ఉంటారు, ఎంతమంది ప్రయాణికులు ఒక జాతీయ రహదారిని నాలుగున్నర గంటలు కావాలని నిర్బంధించి ఆపేస్తే ఏ విధంగా మనం సమాజానికి ఉపయోగపడగలుగుతాం, సమాధానం చెప్పగలుగుతాం చెప్పండి. బహుశా ఒక యాభై వంద సార్లు ఆయన స్వయంగా కారు దిగి వెళ్ళి, ఏంటి అసలు మీరు చేసేది, ఎందుకు అడ్డుకుంటున్నారు, నేను వెళ్ళేది మంగళగిరికి మా కార్యాలయానికి, on what grounds do you want to stop us అంటే, సార్ ఉన్నతాధికారులు వచ్చేంత వరకు మీరు ఇక్కడే ఉండాలి, రోడ్డు పైన ఇక్కడే మీరు కూర్చోండి, ఒక్క అంగుళం కూడా కదలనివ్వమన్నారు. మన తెలంగాణ మిత్రులందరూ కూడా ఆ రోజు కూడా పాపం వాళ్ళందరూ సంఘీభావం తెలపడానికి చాలామంది ఆ రోజున వచ్చారు. మన నాయకులు కృష్ణా జిల్లా నుంచి మహిళలు, అసలు ఎంత పెద్ద ఎత్తున మహిళలు వచ్చారంటే నిజంగా ఆ రోజున చలించిపోయారు. ఆయన చిన్న చిన్న బిడ్డల్ని వేసుకొచ్చి రాత్రి మూడింటికి బలవంతంగా మమ్మల్ని చివరికి పోలీస్ వాహనంలో తరలిస్తుంటే వాళ్ళు తట్టుకోలేక ఆ పోలీస్ వాహనాన్ని అడ్డుకుని Pawan Kalyan గారిని తీసుకెళ్ళకూడదని వాళ్ళందరూ కూడా రోడ్డు పైన బైఠాయించారు ఆ రోజున.
ఇదే నా ప్రజాస్వామ్యం. దీనికోసమైనా మీకు ఇచ్చింది నూట యాభై ఒక్క స్థానాలు. మీ ముఖ్యమంత్రి పదవి దీనికోసమైనా మీరు ఉపయోగించేది. ఎంత ఎంత కుట్రపూరితంగా చేశారంటే, ముఖ్యమంత్రి గారేమో కావాలని లండన్కి వెళ్ళిపోయాడు. జాతీయ మీడియా దీనిపైన ఫోకస్ చేయకూడదని మనందరం ఒక పండుగ వాతావరణంలో మోడీ గారు కష్టపడి ఒక అద్భుతమైన జీ ట్వంటీ సదస్సు ఏర్పాటు చేసి భారతదేశమే గర్వపడే విధంగా అంతర్జాతీయ స్థాయి నాయకుల్ని ఆహ్వానించి గొప్ప కార్యక్రమాలు మన దేశంలో చేస్తుంటే సంబరాలు కూడా జరుపుకోలేని పరిస్థితి ఈ ముఖ్యమంత్రి చేశాడు మనకి. అసలు ఎవరైనా చూసామా ఆ సమ్మిట్లో ఏం జరిగింది, ఎటువంటి ఒప్పందాలు జరిగినాయి, ఎక్కడైనా పెట్టుబడులు వస్తున్నాయా, మన రాష్ట్రానికి దాంట్లో ఏమైనా ఉందా? ప్రతి ముఖ్యమంత్రిని ఆహ్వానించారు. కానీ మన ముఖ్యమంత్రి ఆయన వెకేషన్ కోసం వెళ్ళాడు లండన్కి, జీ ట్వంటీ సదస్సుకు మాత్రం హాజరు కాలేదు. ఎందుకంటే ఇదంతా కుట్ర, ఆయనే ఈ వ్యూహం వేసి సిద్ధం చేశాడు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఇబ్బంది పెడితే ఆయన ఒక్కడికే కాదు నష్టం, ఇక్కడ మన రాష్ట్రానికి, మన సమాజానికి, ప్రతి తెలుగువాడికి. ఎందుకంటే మన రాష్ట్రంలో మనం చేసుకోవాల్సిన చేసుకోవాల్సిన కార్యక్రమాలు అంతరాయం కలిగే విధంగా, పెట్టుబడులు పెట్టడానికి ఎవరు అడుగు వేసినా కూడా భయపెట్టే విధంగా వీళ్ళు చేసిన ప్రయత్నం. అనేక సందర్భాల్లో వీళ్ళు పిచ్చి పిచ్చి ప్రకటనలు చేసుకుంటూ ప్రతి పత్రికలోనూ భారీగా డబ్బులు వెచ్చించి వీళ్ళు సమాచారం అందిస్తూ ఉంటారు. బటన్లు నొక్కాం, బటన్లు నొక్కాం, బటన్లు నొక్కాం అని. ఏం జరిగింది అభివృద్ధి మీరు చెప్పండి. ఇంటి బయటికి వస్తే రోడ్డు లేదు, త్రాగడానికి సురక్షితమైన మంచినీరు లేదు, సరైన రీతిలో కరెంట్ అందడం లేదంటే వాళ్ళపైన కేసులు బుక్ చేస్తారు. అసలు ఏంటి ఈ బిల్లులు మీరు తీసుకుని నిలబెట్టే బాధ్యత? దీనికోసమైనా మీకు ఇచ్చే ఈ పదవి? సంక్షేమం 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 అని చెప్పి ప్రజల్ని మోసం చేసి కుటుంబాలకి మీరు నష్టం కలిగిస్తున్నారే. దీనికోసమైనా మన రాజ్యాంగం, దీనికోసమైనా మన పూర్వీకులు, మన పెద్దలు వాళ్ళ భూముల్ని కూడా వాళ్ళు ఆ రోజున స్వాతంత్రం కోసం త్యాగం చేసి నిలబడి కుటుంబాలకి దూరమై ఒక పాఠశాల కోసమో ఒక హాస్పిటల్ కోసమో ఐదు ఎకరాలు పది ఎకరాలు విలువైన భూమిని ఇచ్చేశారే ఆ రోజున. వాళ్ళ గురించి, వాళ్ళ కుటుంబాల గురించి ఎవరు ఆలోచించారు ఈ రోజున? ఇటువంటి ముఖ్యమంత్రి దుర్మార్గంగా, కుట్రపూరితంగా, వ్యక్తిగత కక్షల కోసం ఆయన ఈ విధంగా అధికార దుర్వినియోగం చేస్తుంటే నిలబడాల్సిన బాధ్యత మనకు. నాయకత్వం ఎప్పుడు కూడా సంక్షోభంలో సంక్షోభంలోనే నాయకుడు నిలబడతాడు, సంక్షోభంలోనే బలమైన నాయకత్వం బయటకు వస్తుంది. ఆ రోజు Pawan Kalyan గారు రాష్ట్ర ప్రజలకి చూపించారు ఏ విధంగా ఈ ప్రజార్గని, ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, ఎందుకోసం ఎదుర్కోవాలి.
ఆయన ఆ రోజు నుంచి కూడా ఆలోచించింది ఒకటే, ఇంత దుర్మార్గంగా ఎందుకు చేశారు, ఎందుకు ఇబ్బంది పెట్టారు? మనం కూడా ప్రతిపక్షంలో ఉన్నాం, మన పైన కూడా ఈ విధంగా ప్రవర్తించారు. విశాఖపట్నం సంఘటన కానివ్వండి, మొన్న కోదాడలో జరిగిన సంఘటన కానివ్వండి, మన నాయకులపైన పెట్టిన త్రీ not సెవెన్లు కానివ్వండి, ఎక్కడ చూసినా కూడా రైతులపైన, దళితులపైన ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసులు పెట్టడం ఏంటి? మహిళా రైతులు వచ్చి అమరావతి గురించి మాట్లాడితే మాట్లా వాళ్ళ తరఫున మాట్లాడి వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చుని సమస్య పరిష్కారం కోసం నిలబడలేని ఈ ముఖ్యమంత్రి దేనికి నీకు ఇల్లు అమరావతిలో, తాడేపల్లిలో నేను అడుగుతున్నాను. స్పందించే మనస్తత్వం లేదు, ప్రజల కోసం నిలబడాలనే ఆలోచన లేదు, స్వార్థం, తన కుటుంబం, తన ఆస్తులు, దీనికే పరిమితం అయిపోయారు. క్షేత్రస్థాయిలో కూడా వాళ్ళు ఆలోచించింది ఏంటంటే తెలుగుదేశం పార్టీని బలహీనపరచడానికి కోసం, వాళ్ళని ఐసోలేట్ చేసేయాలని, ప్రజల నుంచి దూరం చేసేస్తే పార్టీ పతనం అయిపోతుందని వాళ్ళు దుర్మార్గంగా ఆలోచించారు. కానీ మన పార్టీ నాయకుడు ఆ రోజు నిర్ణయం తీసుకుని ఆ రోజున తొమ్మిదో తారీఖున రాజమండ్రికి ప్రయాణం వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో కలిసి రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల గురించి చర్చించినప్పుడు ఒక బలమైన నిర్ణయం తీసుకున్నారు ఆయన. మన భవిష్యత్తు కోసం, మన ప్రజలు పడుతున్న కష్టాలని దృష్టిలో పెట్టుకుని ప్రజాస్వామ్యం నిలబడ్డానికి కోసం మనం అందరం కూడా సమిష్టిగా పోరాడదాం. ఈ మాట కొత్త కాదు, సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారు ఎవరు కూడా. ఇప్పటంలో జరిగిన సభప్పుడు Pawan Kalyan గారు ఒకటే మాట అన్నారు, వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కరం కలిసి ముందుకెళ్దాం. భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా పదే పదే ఆయన ఇదే కోరారు, అర్థం చేసుకోండి, రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు ఎంత దుర్మార్గంగా ఒక వ్యక్తి నష్టం కలిగిస్తున్నాడో మీరు అర్థం చేసుకోండి, దయచేసి మీరు సహకరించండి, మమ్మల్ని కూడా అభివృద్ధి పందంలో ముందుకు నడపండి అని అనేక సందర్భాల్లో ఆయన చెప్పినప్పుడు నేనున్నాను. స్వార్థం కోసం కాదు, పదవుల కోసం కాదు, ప్రజల కోసం, సమాజం కోసం. ఆయన బయటికి వచ్చి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుని ఆ రోజు ప్రకటించి janasena party, తెలుగుదేశం పార్టీ కలిసి సమిష్టిగా రాష్ట్రంలో ముందుకెళ్దాం, దానికి ఈరోజు నేను నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. ఒక వాతావరణం, భయంకరమైన వాతావరణం సృష్టించి రాజకీయంగా ఇంకెవరు కూడా ఉండకూడదు ఆంధ్రప్రదేశ్లో అనే కుట్ర జగన్మోహన్ రెడ్డి గారిది ఆ రోజుతో మారిపోయింది. ఎస్, ప్రజల్లోకి వెళ్దాం, ఆయన ఆదేశాల అనుసారంగా ఆయన చెప్పిన మాటలు మనం విని ఏ విధంగా మనం ప్రణాళిక సిద్ధం చేసుకుందాం, ఏ విధంగా ధైర్యంగా మనం నిలబడదాం, ఈ పేటీఎం బ్యాచ్ని ఏ విధంగా తిప్పికొడదాం అనేది మీరందరూ కూడా నిలబడాలి.
ఇదే పేటీఎం బ్యాచ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిజాయితీగా మనం నిలబడి నూట డెబ్బై ఐదు స్థానాలు కూడా మనం పోటీ చేద్దాం అనుకుంటే ఏ విధంగా దుష్ప్రచారం చేసి మనల్ని తొక్కడానికి ప్రయత్నం చేశారో మేమందరికి గుర్తు చేస్తున్నాం. ఈ రోజున ఎవరైతే పోటీ చేశారో వాళ్ళకి తెలుసు ఎంత కష్టపడ్డామో మనం క్షేత్రస్థాయిలో ఇంటింటికి వెళ్ళి అడు ఓటు కోసం ఓటు కోసం మనం అడుగుతున్నప్పుడు ఈ ఈ దుష్ప్రచారం ఏ విధంగా మనల్ని మింగేసిందో మీ అందరికీ తెలుసు. ఇదే దుష్ప్రచారం మరొక్కసారి వాళ్ళు మొదలుపెట్టారు. ఇదే పేటీఎం బ్యాచ్ మీరు చూశారు. రెండు రోజుల నుంచి నేనే ఆశ్చర్యపోయాను. ఒక ఫేక్ లెటర్ పెట్టి సోషల్ మీడియాలో Nadendla Manohar సంతకం పెట్టాడని చెప్పి పంపిస్తున్నారు. ఇదే వాళ్ళ ఆలోచనలు. దుర్మార్గంగా ఆలోచిస్తారు, దేనికైనా దిగజారుడు రాజకీయాలు చేస్తారు. janasena party అటువంటి కార్యక్రమాలు చేయదు. నిజాయితీగా ప్రజల మధ్య నిలబడి మన నాయకుడు చెప్పిన మాటల్ని నిబద్ధతతోటి ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ సమాజానికి ఉపయోగపడే విధంగా మన కార్యక్రమాలు చేసుకుంటాం తప్ప మనం వీళ్ళల్లాగా ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి విమర్శించుకుని బతకం. బ్యానర్లు కట్టుకుంటే నాయకత్వం రాదు. నిలబడండి మీరు. ఏ విధంగా మన నాయకుడు ఆ రోజున జాతీయ రహదారి పైన ఆయన నేలపైన కూర్చుని పోరాటం చేశారో, ఒక స్ఫూర్తినిచ్చారో మనందరికీ. వర్షంలో కూడా ఆ రోజు మహిళలు వచ్చి బిడ్డల్ని తీసుకొచ్చి ఆయన్ని గౌరవించే విధంగా పోలీసులతో ఆ రోజున అడ్డుకున్నారో, అటువంటి అంశాలని మీరు గుర్తుపెట్టుకుని ముందుకెళ్ళండి. కష్టమైన రోజులు ఇవి, కష్టమైన రోజులు. ఇబ్బంది పెడతారు, కావాలని ఇబ్బందులు పెడతారు, కావాలని కేసులు పెడతారు. ఏదో విధంగా janasena party ఎదగకూడదు, Pawan Kalyan గారి నాయకత్వం రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడకూడదని చెప్పి అనేక కుట్రలు చేస్తూ ఉంటారు. నిలబడాల్సింది మీరే, ఆ బాధ్యత మీదే. మీరే ధైర్యంగా ప్రతి అంశం పైన అధ్యయనం చేసుకుని పార్టీ కష్టపడి మీకు అందిస్తున్న సమాచారాన్ని మీరు లోతుగా అధ్యయనం చేసుకుని సిద్ధమవ్వండి. ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్లో, ప్రతి సోషల్ మీడియా వేదికని, చివరికి మీ ఫోన్ని కూడా మీరు ఉపయోగించుకుని మీ మనసులో ఉన్న భావన, మీరు చేస్తున్న ఈ ప్రయాణం Pawan Kalyan గారి నాయకత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మీరు నిలబడండి. దానికోసమే ఈ ప్రస్థానం. అంతేగాని కుట్రపూరితంగా కక్షల కోసం రాష్ట్రాన్ని విధ్వంసం పాలు చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏదో చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా గెలిచేది మనం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది మనం. మనం Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఈ రాష్ట్రానికి ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్దాం, చూపిద్దాం ఏ విధంగా మనం ఒక మంచి నాయకుడితో, మంచి నాయకత్వంతో మనం ప్రజలకి సరైన పరిపాలన అందించగలుగుతాం. మీరు అర్థం చేసుకోవాలి. నిలబడండి. ఎవ్వరు కూడా అనవసరమైన సమాచారంతో మీలో మీరు అనుమానాలు సృష్టించుకోబాకండి. వాళ్ళు చేసే పనే ఇది. కావాలని భిన్న అభిప్రాయాలు వచ్చేటట్టు, భిన్న ఆలోచనలు వచ్చేటట్టు వాళ్ళు చేస్తున్న కుట్రలు మీ అందరికీ బాగా తెలుసు. ఇప్పటికే మీరు చూశారు, అర్థం చేసుకోగలిగారు. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది, చేస్తానే ఉంటారు వాళ్ళు. కానీ మనం నిలబడాలి, ధైర్యంగా నిలబడాలి. మీరందరూ కూడా పెద్ద మనసుతోటి మన పార్టీ నాయకుడు Pawan Kalyan గారికి పూర్తి స్థాయిలో మీ సమయాన్ని కేటాయించడమే కాకుండా మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ మిత్రులు ప్రతి గ్రామంలోనూ వార్డులోనూ రండి, కదిలి రండి, నిలబడండి. ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలంగాణ నుంచి వచ్చిన మిత్రులు కూడా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరేది, ఆ రోజు జరిగిన సంఘటన మీకు స్ఫూర్తిగా మారాలి. తెలంగాణలో కూడా ఖచ్చితంగా janasena party బలంగా ఎదగాలి. మీరు చేస్తున్న ప్రయత్నం, మీరు నిలబడిన తీరు ఎప్పుడు కూడా ఆయన ఆదర్శవంతంగా తీసుకుంటారు. మీ పోరాట స్ఫూర్తిని అందరికీ అందించే విధంగా ముందుకు తీసుకెళ్ళండి. పార్టీని ఇంకా బలోపేతం చేయమని నేను కోరుకుంటూ, మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు మాట్లాడే ముందు మీ అందరి అనుమతితోటి ఒక తీర్మానం ప్రవేశపెడతాను. దాన్ని మీరందరూ కూడా బలపరుస్తారని కోరుకుంటూ తీర్మానం నేను ముందుకు చదువుతాను. రాజమండ్రిలో పద్నాలుగో తేదీన మన అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు చేసిన ప్రకటన, అంతకుముందు తరువాత ఉన్న పరిణామాలను ప్రతి ఒక్కరు కూడా పరిశీలించారు. మాజీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని విశాల దృక్పథంతో ఆయన స్పందించారు. ఆ క్రమంలోనే కేంద్ర కారాగారానికి వెళ్ళి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి రాష్ట్రంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ అవసరమని శ్రీ Pawan Kalyan గారు భావించారు. అందుకు అనుగుణంగానే రాబోయే ఎన్నికల్లో janasena, తెలుగుదేశం కలిసి పనిచేస్తాయని విస్పష్టమైన ప్రకటన చేశారు. ఈ నిర్ణయం రాష్ట్ర భవిష్యత్ అభివృద్ధి, యువతకు మేలు చేయాలని సంకల్పంతో ఈ అరాచక వైసీపీని నిలువరించేందుకు ఆయన తీసుకున్న నిర్ణయం, మన రాష్ట్రాన్ని ప్రజలు రక్షించుకోవడానికి తీసుకున్న నిర్ణయం. ఈ విస్తృత స్థాయి సమావేశంలో మనందరం కూడా ఆ నిర్ణయాన్ని బలపరచాలి. అదేవిధంగా మన అధ్యక్షులు తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఈ janasena party విస్తృత స్థాయి సమావేశం స్వాగతిస్తూ మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆమోదించాల్సిన అవసరం దేనికోసం అంటే ఈ రాష్ట్ర ప్రజల కోసం. ఈ ప్రజాహితంలో కనీసం అనునిత్యం ఆయన చేస్తున్న ఈ ప్రయాణం, ఆయన పడిన కష్టాల్ని, ఆయన ఆలోచించిన విధానాన్ని మన Pawan Kalyan గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అందుకు అనుగుణంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తామని ఈ సమావేశం తెలియజేస్తోంది. రాబోయే ఎన్నికల్లో janasena, టీడీపీ కలిసి వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం ప్రజా పోరాటంలో భారతీయ జనతా పార్టీ కూడా కలిసి రావాలని ఆశిస్తున్నాం. రాజకీయ ప్రక్రియలో క్రమశిక్షణతో కలిసి పనిచేస్తూ మన పార్టీ బలోపేతానికి కృషి చేద్దాం. మన లక్ష్యాన్ని సాకారం చేస్తూ ప్రజాస్వామ్య పోరాటంలో మీ వెన్నంట ఉండి ముందుకు వెళ్తామని, రాష్ట్ర ప్రయోజనం కోసం మీరు తీసుకునే ప్రతి రాజకీయ నిర్ణయాన్ని సానుకూల దృక్పథంతో స్వీకరిస్తామని తెలియజేస్తున్నాం.
అదేవిధంగా భారతదేశ ప్రతిష్ట మరింత అంతర్జాతీయంగా ఇనుమడింపజేసే విధంగా మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు జీ ట్వంటీ సదస్సుని అద్భుత రీతిలో విజయవంతంగా నిర్వహించారు. ఒకే భూమి, ఒకే కుటుంబం, ఒకే భవిష్యత్, one earth, one family, one future అనే నినాదంతో ఆయన చాలా గొప్ప స్ఫూర్తితోటి భారతీయులందరినీ కూడా కదిలిచ్చారు. అదే స్ఫూర్తిని మనందరం కూడా భారతదేశం కోసం మరొక్కసారి అంకిత భావంతో పనిచేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ప్రతి వసుదైక కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక భారతీయుడిగా మన సంస్కృతిని ముందుకు చాటే విధంగా ఆయన చేసిన ఈ ప్రయత్నాన్ని ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తిగా ఈ సమావేశం ద్వారా అభినందనలు తెలుపుతున్నాం. మీరందరూ కూడా మీరు ఈ రెండు తీర్మానాలు ఏవైతే నేను ప్రవేశపెట్టానో వాటిని మనస్ఫూర్తిగా ఆమోదిస్తారని, Pawan Kalyan గారి నాయకత్వాన్ని మరింత బలోపేతం చేస్తారని, చేతులెత్తి మీరు బలోపేతం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమావేశం కొంచెం ఆలస్యంగా ప్రారంభమైనా మీరందరూ కూడా ఇంత అద్భుతంగా ఆయనకి అండగా నిలబడడానికి, janasena party ప్రస్థానంలో మీరు భాగస్వాములు అయినందుకు, మీ భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన janasena party భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. దాన్ని మీరు ఇంకా బలంగా ప్రజల్లో తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారిని మాట్లాడమని కోరుకుంటున్నాను.